హైడ్రా దాడులు, కాంగ్రెస్ బీఆర్ఎస్ మోసాలపై నిప్పులు చెరిగారు కేంద్ర మంత్రి బండి సంజయ్. బర్కత్పురాలో ఎంపీ లక్ష్మణ్తో సేవా ఫార్వర్డ్ ఫోటో ఎగ్జిబిషన్ ప్రారంభించిన కేంద్ర మంత్రి ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. పేదల ఇండ్లను కూల్చటమే ఇందిరమ్మ రాజ్యమా అంటూ ప్రశ్నించారు. పేద ఇండ్లపై బుల్డోజర్ దిగాలంటే ముందు బీజేపీ కార్యకర్తలను తాకాలని అన్నారు. పేదల ఆస్తులకు తాము రక్షణగా ఉంటామన్నారు. 6 గ్యారంటీలు అమలు చేయకుండా మోసం చేయటమే ఇందిరమ్మ పాలన అని ప్రశ్నించారు. ప్రజలను వంచడంలో బీఆర్ఎస్కు కాంగ్రెస్కు తేడా ఏముందని విమర్శించారు. మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇండ్లపై హైడ్రా దాడులు చేస్తోందని మండిపడ్డారు. హామీల అమలు, మాజీ సర్పంచుల బిల్లుల విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ దొందు దొందే అని bandi sanjay ఎద్దేవా చేశారు.
పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టించి వార్నింగ్లు, హెచ్చరికలు జారీ చేసేటువంటి స్థాయికి దిగజారడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. ప్రభుత్వ పరిస్థితి అంటే డ్యామేజ్ కథ లెక్క అయిపోయిన పరిస్థితి. అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. మేము కూడా ఏదో ఉద్ధరిస్తారు అని చెప్పి మేము కూడా మొదట్లో భావించడం కూడా. ఒక పెద్ద బిల్డింగ్ కొట్టారు, మిగతా కూడా ఒకటి ఇందిరమ్మ రాజ్యం అంటున్నాడు. మళ్ళీ ఏమి ఇందిరమ్మ రాజ్యం? ఇలా ప్రజలు మీకు ఎత్తుకొట్టేసిర్రు. 6 గ్యారెంటీలు చూసి అరే ఇందిరమ్మ రాజ్యం చేస్తామని చెప్పి మీరు హామీ ఇస్తే ప్రజలు మీకు నమ్మి ఓటేసారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది? పేదలు ఇంటి కూర్చుని ఇందిరమ్మ రాజ్యమా? పేదల పట్టాలు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? పేదలకు ఇల్లు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? రుణమాఫీ ఇస్తా అని చెప్పి రుణమాఫీ ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? లేకుంటే మహిళలకి 2500 రూపాయలు స్కూటీ, తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? 2 లక్షల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తా అని చేయకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? ఉద్యోగస్తులకు డిఏలు ప్రమోషన్ ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? ఏది ఇందిరమ్మ రాజ్యం అండి? మొత్తం చుక్కలు చూపడుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, చుక్కలు చూపడుతుంది. పేద వ్యక్తిని కదిలిసినా కూడా హైడ్రా విషయం చర్చిస్తూ ఉన్నారు. గ్రామ పంచాయతీలు ఎక్కడైనా హైడ్రా విషయం చర్చిస్తూ ఉన్నారు. హైడ్రా విషయంలో బాధపడవాడు పాపాత్ముడు నిజంగా కూడా. మరి ప్రభుత్వానికి ఎందుకు బుద్ధి వస్తుందో ఇప్పటికీ అర్థమవుతలేదు. సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజల నుంచి విమర్శలు వస్తున్నప్పుడు కూడా, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నప్పుడు కూడా ప్రభుత్వము అధికారులతోని పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టించి వార్నింగ్లు, హెచ్చరికలు జారీ చేసేటువంటి స్థాయికి దిగజారడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. ప్రభుత్వ పరిస్థితి అంటే డ్యామేజ్ కథ లెక్క అయిపోయింది పరిస్థితి. అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. మేము కూడా ఏదో ఉద్ధరిస్తారు కావచ్చు అని చెప్పి మేము కూడా మొదట్లో భావించినాం. మేము కూడా ఒక పెద్ద బిల్డింగ్ కొట్టారు, మిగతా కూడా కొట్టారు. ఇందిరమ్మ రాజ్యం అంటున్నాడు మళ్ళీ. అరే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పి మీరు హామీ ఇస్తే ప్రజలు మీకు నమ్మి ఓటేసారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది? పేదలు ఇంటి కూర్చుని ఇందిరమ్మ రాజ్యమా? పేదల పట్టాలు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? పేదలకు ఇండ్లు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా?